హలో అండి, welcome to my channel. ఇవాళ నేను రాగి సంకటి చేస్తున్నాను. ఏం వేయించుతున్నాను, రాగి పిండిని కాస్త 5 మినిట్స్ సిమ్లో ఉండి వేయించుకున్న తర్వాత సంకటి చేస్తే చాలా బాగుంటుంది, పచ్చి వాసన కూడా రాదండి. దీంతో గ్లాసు రాగి పిండి తీసుకున్నాను, హాఫ్ గ్లాస్ ఏమో రైస్ తీసుకున్నానండి. చిన్న కొలత అంటే తెలియని వాళ్ళకి చెప్దామని అంతే. రాగి సంకటి చేసేటప్పుడు వాటర్లో అంటే అన్నం బియ్యంలో వాటర్ ఎక్కువ పోసుకోవాలండి. ఇలా పలుకు పలుకు కాకుండా చాలా మెత్తగా ఉడికించుకోవాలి రైస్ని మాత్రం. ఇలా అన్నం ఉడికేటప్పుడు కాస్త రుచికి సరే సాల్ట్ వేయాలండి, ఎక్కువ కూడా వేసుకోవద్దు, కర్రీతోటి ఇసమవుతుంది కాబట్టి. చూడండి, ఆల్మోస్ట్ మెత్తబడింది అన్నం. ఇలా మెత్తబడే తర్వాత ఇంకొంచెం ఎసరు ఉన్నప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు రాగి పిండి వేసుకోవాలండి. అన్నం ఉడుకుతుంది, ఎసరు ఉంది. ఇప్పుడు రాగి పిండి వేసుకోవాలి. చూడండి, రాగి పిండి వేసిన తర్వాత వెంటనే కలపని అవసరం లేదు, ఒక 2 మినిట్స్ అట్లా వదిలేసేయాలి. రాగి పిండి వేసిన తర్వాత 2 నిమిషాల తర్వాత పక్కకు తీసుకొని ఇలా పప్పు దుడ్డుతోటి కొంచెం స్మార్ట్ చేసుకుంటే రైస్ అంతా మెత్తగా అవుతుందండి. చూడండి ఎలా ఉందో, బాగుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను పప్పు దుడ్డుతో చేస్తున్నా అండి. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. ముద్ద చేసినప్పుడు మన చేతికి అంటద్దండి, పైనుంచి కొంచెం ఆయిల్ ఇలా పోసేయండి సరిపోతుంది. అంటే రాగి ముద్ద చేసినప్పుడు మనకి అన్నం అంటకుండా ఉండడానికండి, చిన్న టెక్నిక్ అంతే. నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఒక 5 మినిట్స్ సిమ్లో ఉంటే సరిపోతుందండి, ఈజీ ప్రాసెస్. రాగి సంకటి ఉడికిన తర్వాత ప్లేట్లు వేసుకుని ఒక 2 నిమిషాలు ఉంచితే కొంచెం చల్లగా అవుతుందండి. ఆ తర్వాత చేతి కొంచెం పదన రాసుకొని ఈ విధంగా చూడండి, ఇలా అలా చేస్తే ఉండలాగా వస్తుంది. ఓకే, నాకు ఇట్లా చేత కాదు అనుకున్నప్పుడు నేను ఈ గిన్నెకు అడుగు లోపల ఆయిల్ రాసాను. ఆయిల్ రాసి పైనుంచి రాగి సంకటి వేసి ఇలా ఒత్తేసానండి. దీన్ని మనం ప్లేట్లో ఇలా వేసేసుకుంటే ఓకే, రెడీ టు ఈట్ అన్నట్టు ముద్ద అంటే లడ్డులాగా సరిపోతుంది. ఇట్లా ఉంటేనే తినడానికి బాగుంటుందండి రాగి సంకటి. రాగి సంకటి ఎప్పుడైనా అన్నంలాగా వేసుకోవడం కన్నా ఇలా ముద్దలాగా వేసుకుంటే బాగుంటుందండి. అంటే చేతితోటి కలిపితే వేడికుంటుంది అనుకున్న వాళ్ళకి ఈ ప్రాసెస్ అండి. ఇలా రెడీ అయిన రాగి సంకటి పైన మటన్ పులుసు వేసుకుని తింటే ఉంటుందండి, మామూలు ఉండదు. ఓకే, నాలాగా ఎంతమంది ఇలా ఇష్టపడతారో కామెంట్ చేయండి. ఓకే, చాలామంది చాలా కష్టపడతారు, రాగి సంకటి చేయడం చాలా ఈజీ అండి. Okay, thank you.